Welcome to Red TV. నేను మీ తేజ. సో పాస్టర్ ప్రవీణ్ మృతదేహాన్ని అయితే మొత్తానికి హైదరాబాద్ తీసుకొచ్చారు. ఈ రోజు ఆయనకి అంత్యక్రియలన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. అయితే ఈయన మరణం వెనకాల చాలా అనుమానాలు అయితే చాలా మంది వ్యక్తం చేస్తున్నారు, చాలా మంది పాస్టర్స్ ఫైట్ చేస్తున్నారు. ఒక్కసారిగా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా వెనక్కి తగ్గటం, అంటే కేసు పెట్టకుండా చనిపోయిన వాడిని ఆ దేవుడే శిక్షిస్తాడంటూ అలా మాట్లాడటం చాలా మందిని కూడా బాధించింది. అసలు ఎందుకు ఈ విధంగా జరుగుతుంది? అయితే నేను ప్రవీణ్ గారికి సంబంధించి PA, ఆయన దగ్గర పర్సనల్ గా వర్క్ చేసే PA ఒక మేడం ఉన్నారు. సో ఆమెతో ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే మేడం.
నమస్తే.
రైట్. అయితే మీరు చాలా విషయాలు కూడా మాట్లాడేందుకు ట్రై చేస్తున్నారు. అసలు ఏంటి వాస్తవాలు ఏమున్నాయి, అసలు ఏం జరిగింది ప్రవీణ్ గారు లాస్ట్ డే వరకు కూడా?
ఆయన లాస్ట్ డే వరకైతే కొంచెం భయంగానే ఉన్నారు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఆయనకి థ్రెట్ కాల్స్ చాలా వచ్చాయి. ఈ విషయాన్ని నాతో పర్సనల్‌గా షేర్ చేసుకున్నారు. అంటే ఎవరి ద్వారా తెలుసుకోవడం కాదు గానీ, ఆయనే నాతో షేర్ చేసుకున్నారు ఈ విషయం. షేర్ చేసుకొని నేను ఆయన పర్సనల్‌గా కలిసింది ఫ్రైడే. ఫ్రైడే ఈవినింగ్ నేను ఆయన పర్సనల్‌గా వెళ్ళకముందు.
రాజమండ్రి వెళ్ళక ముందు.
ఆయన మండే వెళ్లారు. నేను ఫ్రైడే, దాని ముందు ఫ్రైడే నేను ఆయన కలిసాను. ఆయన ఆఫీస్‌కి రావడం, మేము మామూలుగా క్యాజువల్‌గా ఎప్పుడు ఎలా మాట్లాడుకుంటామో మినిస్ట్రీ గురించి అన్నీ మాట్లాడుకున్నాక, ఈ విషయం గురించి ఆయన మరి ఎందుకు ఆ మాట్లాడే అవకాశం వచ్చిందో, ఎందుకు ఆయన నాతో మాట్లాడాలనుకున్నారో నాకు తెలీదు. ఆయన కొన్ని రోజుల క్రితం ఫేస్‌బుక్‌లో పెట్టుకున్న ఒక పోస్ట్ గురించి మాట్లాడుతూ ఈ డిస్కషన్ అయితే వచ్చింది. ఏంటంటే, నేను పోస్ట్ పెట్టినా ఎవరు పెద్దగా రియాక్ట్ అవ్వలేదు. పోనీ పోస్ట్‌లోకొచ్చి మాట్లాడడానికి భయపడ్డారు. పర్సనల్‌గా కూడా ఈ పోస్ట్ ఎందుకు పెట్టావు? ఏంటి పరిస్థితి అనే విషయాన్ని కూడా నా నుండి ఎవరు కనుక్కోవడానికి ట్రై చేయలేదు. ఇది మనలో, మన క్రిస్టియన్స్‌లో ఉన్న యూనిటీ. ఎప్పటికొస్తదో యూనిటీ అని చెప్పి నాతో ఆ మాట చాలా బాధపడ్డారు.
ఆ విషయం చెప్పి బాధపడ్డారు.
చాలా అంటే చాలా బాధపడ్డారు. మేబీ నా ప్రాణాలు పోతే వీళ్ళలో యూనిటీ వస్తదేమో. I'm happy దానికి కూడా అనే మాట నాతో అన్నారు. నిజంగా దేవుడు ఆ మాటలు ఆయన నోటంట ఆ రోజున ఎందుకు పలికించారో నాకు తెలియదు కానీ ఈ రోజు అర్థమైంది. నిజంగా క్రైస్తవుల్లో ఏ విషయాల్లో లేని యూనిటీ ఈ రోజున ప్రవీణ్ పగడాల గారి మరణం తర్వాత రెండు తెలుగు రాష్ట్రాలు ఉన్న క్రైస్తవులందరూ ఒక్క దాటి మీద
అవును, నిజంగా ఒక పాస్టర్సే వాళ్ళ మీద వాళ్ళే కేసులు పెట్టుకోవడం ఇట్లాంటివి కూడా నడుస్తూ ఉన్నాయి.
నడుస్తుంది.
ఈ నేపథ్యంలో మాట్లాడారు ఆయన.
అవును. కాబట్టి ఆయన కోరుకున్నట్టు, ఆయన అన్నట్టు, ఆయన మరణం తర్వాతే క్రైస్తవుల్లో ఒక విప్లవం వచ్చింది, ఒక ఐక్యత కలిగిందన్న అభిప్రాయం నాకు కూడా కలుగుతుంది.
మేడం అంటే లాస్ట్ టైం అదేనా మీరు మాట్లాడడం?
పర్సనల్ గా కలిసింది ఫ్రైడే.
లాస్ట్
ఫోన్ కాంటాక్ట్ అయితే మండే.
మండే.
ఏ రోజు నైట్ అయితే ఆయన చనిపోయారో మండే ఆఫ్టర్నూన్ అంటే అరౌండ్ 11:45 ఆ టైంకి నేను కాల్ మాట్లాడా.
అప్పుడు ఏ విషయాలైనా మీతో చర్చించారు?
యాక్చువల్లీ నాకు ఇది లెంట్ డేస్ కదా, సిలువ ధ్యానాలు జరుగుతున్న గుడ్ ఫ్రైడే టైం కదా.
అవును.
సో 40 డేస్ కి 40 అంశాలు మాట్లాడాలని చెప్పి రోజుకు ఒక అంశం నాకు వాయిస్ రికార్డ్ చేసి నాకు పంపిస్తారు. ఎందుకంటే నేను ఆయన సోషల్ ప్లాట్ఫామ్స్ అన్ని చూసేది నేనే.
మీరే.
సో యూట్యూబ్‌లో నేను పోస్ట్ చేసుకోవడానికి నాకు రావాల్సిన వాయిస్ నాకు రాలేదు. మంగళవారం కావాల్సిన వాయిస్ నాకు రాలేదు.
ఎవ్రీడే వాయిస్ వస్తది, ఆ రోజు మాత్రం రాలే.
రాలేదు. నేను ఇంటి దగ్గర బయలుదేరేటప్పుడు మెయిల్స్ చెక్ చేసుకున్నాను. ఆఫీస్‌కి వచ్చాక మెయిల్స్ చెక్ చేసుకున్నాను. No mails. So నేను ఆఫీస్‌కి రీచ్ అయ్యాక 9:30కి నేను ఆయనకి వాట్సాప్ చేశా. అన్న గుడ్ మార్నింగ్, నాకు వాయిస్ రాలేదు, మీరు మర్చిపోయినట్టున్నారు పెట్టడం, పెట్టండి అని చెప్పి పెడితే సింగిల్ టిక్ వచ్చింది నాకు. సో అన్న నెట్ ఆఫ్ ఎప్పుడు ఉండదు. ఎవ్రీ 24/7 ఆన్‌లైన్ ఉంటుంది. కాల్ చేస్తే స్విచ్ ఆఫ్. స్విచ్ ఆఫ్ అనేది ఎప్పుడు రాదు. కాకపోతే అప్పటికే ఆయన మరణించున్నారు, మాకు తెలియదు. కాబట్టి ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది.
ఆయన మరణం వెనకాల చాలా అనుమానాలు ఉన్నాయంటున్నారు మేడం. మీతో కూడా ఆ విషయాల్లో కూడా ఎక్కువగా ఆయన చర్చించారని చెప్తున్నారు.
అవును. ఎందుకంటే కొంతమంది థ్రెట్ కాల్స్ ఏదైతే చేశారో చేశారంట.
చేసేవారా డైలీ?
చేస్తే అరే ప్రవీణ్ నీకు పగులుద్దిరా, నీ తల తీసేస్తాం, నీ నాలుక కోసేస్తాం, నీ పిల్లల జోలికి వస్తాం, నీ ఇంటికి వస్తాం, ఇలాంటి బెదిరింపులు.
మేడం, నాకు ఒక విషయం తెలిసింది. ప్రవీణ్ గారు అమెరికా వెళ్ళిపోదామని ప్లాన్ చేసుకున్నారు. ఒక మీటింగ్ అయిన తర్వాత వాళ్ళ డాక్టర్ను కూడా అమెరికా పంపించే ప్లానింగ్ లో ఉన్నారు అని చెప్పేసి. ఇలాంటి టైంలోనే అంటే ఇక్కడ మొత్తం ప్రాపర్గా ఇక్కడ లేకుండా అమెరికా వెళ్ళిపోదామని అనుకున్నారు ఫ్యామిలీతో. ఇలాంటి టైంలోనే ఈ అటాక్ జరిగింది, అవునా కదా?
అవును, వాస్తవం.
అసలు ఏంటది?
యాక్చువల్లీ వాళ్ళ పాపది ఇంకా ఇంటర్మీడియట్ అయిపోతుంది, ఇంకా హైయర్ స్టడీస్ అక్కడే చదువుకుందాము ఇంకా, ఎందుకంటే వాళ్ళ అన్నగారు కూడా అక్కడే సెటిల్డ్ యుఎస్ లోనే. సో వీళ్ళు కూడా అక్కడికే సెటిల్ అయిపోదాం, ఇక్కడంతా వేరే వాళ్ళు ఫ్రెండ్స్ కొలీగ్స్ ఉన్నారు కదా, వాళ్ళు చూసుకుంటారు. మినిస్ట్రీ అయినా వాళ్ళకున్న సాఫ్ట్వేర్ కంపెనీస్ అయినా ఆయన అక్కడ ఉండి హ్యాండిల్ చేయొచ్చు అనే ఒక ఉద్దేశంతో ఇంకా అక్కడ షిఫ్ట్ అయిపోదాం అనుకున్నారు. ఈ టైంలో ఇలా అయింది.
రైట్. అంటే ఆ రకంగానా లేకపోతే వేరే ఇంకేమైనా థ్రెటనింగ్ ఉందని చెప్పి ఆయన?
థ్రెటనింగ్ అనేం కాదు, పిల్లల భవిష్యత్తు ఉద్దేశించి వాళ్ళ ఫ్యామిలీ కూడా, అంటే బ్రదర్ కూడా అక్కడే ఉన్నారు, వాళ్ళ మదర్ కూడా అన్నదమ్ములతో కలిసి ఉంటే బాగుంటది వాళ్ళ మదర్ లాస్ట్ డేస్ లో అని చెప్పి ఒక ఉద్దేశంతో ఆయన అక్కడ షిఫ్ట్ అయిపోవాలనుకున్నారు.
రైట్. అంటే ప్రవీణ్ గారికి ఈ రోజు ఆయన మరణించిన తర్వాత చాలా మంది పాస్టర్స్ వచ్చారు. మరి ఇలాంటి ఇబ్బందులు ఉన్నప్పుడు ఒక్క పాస్టర్ కూడా ఆయన దగ్గరికి రాలేదా?
రాలేదు. ఈరోజు చాలా మంది యంగ్ పాస్టర్స్ కూడా అదే గిల్టీ ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఆయన బ్రతుకున్నప్పుడు కానీ, ఆయన చెప్పిన అంశాల మీద కానీ, ఆయన పోస్టులు కానీ ఎవరు స్పందించలేదు.
డైరెక్ట్ గా పోస్ట్ లో కూడా ఆయన చెప్పారు కదా, నన్ను చంపేందుకు ప్రయత్నిస్తారు, నా ఫ్యామిలీని కూడా బెదిరిస్తున్నారు అని.
అవును. ఒక థ్రెట్ కాల్ లో ఎవరో తల తీసేస్తారంటే అది కూడా పోస్ట్ పెట్టారు ఆయన. బహిరంగంగా ఫేస్బుక్ లో ఆయన వాళ్ళు పోస్ట్ పెట్టారు, నా తల తీసేస్తారంట తమ్ముళ్ళు చూసుకోండి, అయినా నాకు నేనుగానే ఉంటాను, మీరు ఎలా ఉంటారు అనే విధంగా ఆయన పోస్ట్, ఆయన అభిప్రాయాన్ని పోస్ట్ రూపంలో పెట్టుకున్నారు. దాన్ని కూడా అంటే మామూలుగా పెట్టారేమో అంటే అంత క్యాజువల్ గా తీసుకున్నారు.
ఇప్పుడైతే చాలా మంది బాధపడుతున్నారు పాస్టర్స్ నిజంగానే మీరు చెప్తున్నట్టు. కానీ ఆ రోజు ఆయన పోస్ట్ పెట్టినప్పుడు ఎవరు కూడా రెస్పాండ్ కాలే.
ఈవెన్ అంటే సోషల్ మీడియాలో రెస్పాండ్ అవ్వడానికి వెనకాడవచ్చు. ఈవెన్ ప్రవీణ్ పగడాల అంటే చాలా మంది క్లోజ్.
అవును.
ఈవెన్ మీరు అడిగిన ఫోన్ నెంబర్ ఇస్తారు ఆయన.
కనీసం కాల్ కూడా చేయలే ఎవరు. అవును.
ఒకసారి అన్న నేను సో అండ్ సో మీ నెంబర్ కావాలంటే నెంబర్ ఇస్తారు.
ఎస్ ఎస్ నేను ఇంటర్వ్యూ చేయడానికి కూడా అతను ఫాలో అప్ చేస్తా, మీటింగ్స్ ఉన్నాయి నాకు అని చెప్పేసి ఆయన అన్నారు.
అలాంటిది యాహ్! సో, అలాంటిది ప్రవీణ్ పగడాల గారి నెంబర్ అందరి దగ్గర ఉంటది. ఈవెన్ ఒక్క ఫోన్ కాల్ రాలేదు నాకు. ఎందుకు ఈ విధమైన పోస్ట్ పెట్టావన్నా? ఏమైతుంది? ఏం జరుగుతుంది? ఎవరు చేస్తారు నీకు థ్రెట్ కాల్స్? అని ఎవరు పలకరించిన వాళ్ళు లేరు. ఆ విషయంలో ఆయన చాలా బాధపడ్డారు.
ఎప్పుడు వెళ్ళారు ఆయన? ఎలా వెళ్ళారు అసలు హైదరాబాద్ నుంచి?
Monday morning.
ఎలా వెహికల్ మీద? ఇక్కడ నుంచి టూ వీలర్ మీద.
Two wheeler AP వెళ్తారు.
ఓకే
ఇదే ఫస్ట్ టైం కాదు. కాకపోతే ఆ రోజు టూ వీలర్ మీద వెళ్ళట్టు నాకు కూడా తెలీదు.
ఓకే.
అంటే ఆయన షెడ్యూల్ ఏంటనేది నాకు తెలుస్తది. ఏ మీటింగ్స్‌కి వెళ్తుందన్నది నాకు తెలుస్తది గానీ, ట్రావెల్ ఎలా చేస్తారన్న విషయం నాకు కూడా చెప్పరు. అది బై రోడ్డా? ప్లేన్‌లో వెళ్తారా? ట్రైన్‌లో వెళ్తారా? అన్న విషయం నాకు కూడా చెప్పరు. ఎందుకంటే అంత కాన్ఫిడెన్షియల్‌గా ఉంటారు ఆయన.
అయితే కేసు పెట్టడానికి వాళ్ళ మిసెస్ కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ చాలా భయపడ్డారు అంటూ కూడా
భయమేం లేదు. యాక్చువల్లీ ఇలాంటి ఒక రోజు వస్తదని ప్రవీణ్ పగడాల గారు వాళ్ళ వైఫ్‌నైనా, వాళ్ళ కుటుంబస్తులైనా ముందుగానే ప్రిపేర్ చేసేసారు.
ముందే చెప్పారా?
మెంటల్‌గా ప్రిపేర్ చేశారు. ఇలాంటి ఒక రోజు వచ్చినా మీరు ఇలా ఉండాలి. ఇంత బోల్డ్‌గా ఉండాలి అనే ఒక రీతిలో వాళ్ళ మైండ్ సెట్‌ని ప్రిపేర్ చేసేసారు. సో, ఈ రోజున వదిన ఇంత ధైర్యంగా ఉండడానికి కారణం అదే. మేము అనుకుంటున్న మటుకు. ఎందుకంటే అంటే ఇది మనకి రెగ్యులర్‌గా మాట్లాడుకునే విషయం ఏంటంటే దేవుడే చూసుకుంటాడులే. దేవుడే శిక్షిస్తాడులే. ఇది సామాన్యమైన మాటే కావచ్చు గానీ, అలా ఉండడానికి ప్రాక్టికల్‌గా ఉండడానికి చాలా గట్స్ ఉండాలి. ఈరోజు వదిన చేస్తుంది అదే. దేవుడే శిక్షిస్తాడు. ఆయన చేసిన పని కంప్లీట్ అయిపోయింది. ఆయన వదిలి వెళ్ళిపోయిన
కానీ ఆమె వెనక్కి తగ్గిన పాస్టర్స్ ఎవరు కూడా వెనక్కి తగ్గేటట్లు కనిపించట్లా.
తగ్గదు. కమ్యూనిటీ అంటే క్రిస్టియానిటీ అనేది తగ్గట్లేదు. అంటే ప్రవీణ్ అన్న విషయంలో జరిగిన ఈ ఘోరం మీద కామ్‌గా ఉంటా, మౌనం పాటిస్తే రేపొద్దున్న ఇంకో సేవకుడు.
ఇప్పుడు ఆయన రాజమండ్రి వెళ్ళారు కదా, అక్కడ ఏదైనా మీటింగ్ ఉందా లేకపోతే పర్సనల్ గా?
కొవ్వూరు మీటింగ్ ఉంది. డే మీటింగ్ అది చూసుకొని ఆయన స్టార్ట్ అయ్యి రాజమండ్రి స్టార్ట్ అయ్యారు.
ప్రవీణ్ గారు ఎన్ని ఫోన్స్ యూజ్ చేస్తారు?
2.
రెండు. సో రెండు ఫోన్లు కూడా పోలీసులు ఆల్రెడీ తీసుకుని ఉంటారు ఇన్వెస్టిగేషన్ కోసం.
తీసుకుని ఉంటారు.
సో ఆయనకి పంపించిన వాయిస్ రికార్డ్స్ కానీ మీకు పంపించిన వాయిస్ రికార్డ్స్ కానీ అవన్నీ కూడా అందులో ఉండే ఛాన్సెస్ ఉంటాయి.
అంటే ఆయన ఏం డిలీట్ చేసుకోరు. ఏం డిలీట్ చేసుకోరు. అంతా ఉంటాయి.
ఓకే, మీకేమనిపిస్తుంది మేడం పర్సనల్ గా మీరు చెప్పండి, మీకేమనిపిస్తుంది అంటే ఈ మరణం ఈ
ఆయన నాతో చేసిన లాస్ట్ సంభాషణ అదే కాబట్టి నా అనుమానం కూడా అది ఉంది. ఎందుకంటే ఆయన భయపడిన రీతిగానే జరిగింది. నిజంగానే ఆయన్ని వెంబడించి ఇలా చేశారన్న ఒక అనుమానం నాకు కూడా ఉంది.
షూ మార్కులు ఉన్నాయి ఛాతి పైన అంటూ కూడా మాట్లాడుతున్నారు, చెక్క ముక్కల గురించి మాట్లాడుతున్నారు.
అవును. అండ్ ఇంకొకటి ఏంటంటే ఏ కార్ మీద వెళ్ళినా, టూ వీలర్ మీద వెళ్ళినా బండి ఫుల్ కండిషన్‌లో ఉంటేనే ఆయన తీస్తాడు. చిన్న ప్రాబ్లమ్ ఉన్నా కూడా బై ఫ్లైట్ వెళ్ళిపోతారు ఆయన. సో, ఆ రోజు టూ వీలర్ తీసారంటే ఖచ్చితంగా అది కండిషన్ లో ఉండే ఉంటది. కాకపోతే మనం అక్కడ కొవ్వూరు టోల్ గేట్ దగ్గర ఫుటేజ్ చూసినప్పుడు అయితే బండి అయినా మనిషి అయినా చాలా అన్కండిషన్ స్టేజ్ లో ఉన్నారు. బండి ల్యాంప్ లేదు.
అదే అంటే నార్మల్ గా ఇప్పుడు చాలా మంది కూడా అదే అడిగే ప్రయత్నం చేస్తున్నారు. ఆ టోల్ గేట్ దగ్గర నుంచి మాత్రమే సీసీటీవీ ఫుటేజ్ చూస్తున్నారు. ఆయన ముందు నుంచి వచ్చే సీసీటీవీ ఫుటేజ్ కూడా తీస్తే ఇంకా అసలు ఏంటి హెడ్ లైట్ వెలుగుతుందా లేదనేది కూడా తెలుస్తుంది కదా అని.
ఎగ్జాక్ట్లీ నేను అది అవును తెలుస్తుంది. అవును, నేను కొవ్వూరు
అంటే ఎవరైనా పగలగొట్టారా హెడ్ లైట్ అనేది కూడా కొంచెం అనుమానాలు ఉన్నాయి కదా.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు కొవ్వూరు ఫుటేజ్ ఏదైతే బయటకు వచ్చిందో, కొవ్వూరు టోల్ గేట్ రీచ్ అవ్వక ముందు విజయవాడకు మధ్య ప్రాంతంలో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ మీరు కలెక్ట్ చేయండి, తెలుస్తుంది అని మేము కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కి మా అనుమానం వ్యక్తం చేయడం జరిగింది.
ఓకే. సో ఫైనల్ గా ఒక విషయం చెప్పండి అమ్మా, ఇది చాలా పెద్ద ఘోరం అయితే జరిగింది, దీని మీ అభిప్రాయం చెప్పండి.
అభిప్రాయం ఏమన్నా అంటే రోడ్ యాక్సిడెంట్ అంటే ఓకే, దేవుడు అన్నతో మాకు ఇంతవరకే రాసి పెట్టాడు అని సరిపెట్టుకుంటాం. కాదు కూడదు, ఇది నిజంగా మతోన్మాదులు చేసిన చర్య అనుకోండి, నిజంగా పర్యవసనాలు క్రైస్తవుల్లో చాలా విప్లవం వస్తుంది.